purijagannath ఆలయం మీద మొత్తం 18 సార్లు దాడులు జరిగాయని మీకు తెలుసా? purijagannath ఆలయం సర్వభూమిక పరమ పవిత్ర క్షేత్రం. ఈ ఆలయంలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి దేవతామూర్తుల రూపంలో కొలువై ఉంటారు. ఈ ఆలయం మీద మొట్టమొదటిసారిగా 8వ శతాబ్దంలో రాష్ట్రకూటులు దాడి చేశారు. ఆ తర్వాత మధ్యయుగంలో ముస్లిం యోధులు ఇలియాస్ షా, ఫిరోజ్ షా తుగ్లక్, కలాపహాడ్ వంటి వారు దాడులు చేశారు. వీరిలో కలాపహాడ్ చేసిన దాడి అత్యంత ధ్వంసకరమైనదిగా చరిత్ర చెబుతోంది. వీళ్ల ముఖ్య ఉద్దేశం బంగారం కాజేయడం, ఆలయాలను ధ్వంసం చేయడం మరియు విగ్రహమూర్తులను అపహరించడం. చిట్ట చివరగా 1881లో అలేక్ పంత్ అనే మత పంథానికి చెందిన వారు ఆలయం మీద దాడికి పూనుకున్నారు. వీరు ఆలయంలోకి ప్రవేశించి విగ్రహాలను తగలబెట్టేందుకు ప్రయత్నించారు. దీనితో పూజారులు, స్థానిక భక్తులు, పోలీసులు కలిసి వెంటనే వారిని అడ్డుకున్నారు. ఇలా దాడులు జరిగిన ప్రతిసారి పూజారులు, భక్తులు జగన్నాథుడి విగ్రహాలను అడవుల్లోకి, గోప్యమైన ప్రదేశాలకు తీసుకెళ్లి రక్షించేవారు. అందుకే purijagannath ఆలయం దేవుడిని మాత్రమే కాదు, ధైర్యాన్ని కూడా కొలిచే స్థలమని భక్తుల నమ్మకం.